2025 మామా అవార్డ్స్ నామినేషన్లు తాజాగా విడుదలయ్యాయి. ఈసారి ప్రముఖ Kpop ఆర్టిస్టులు BTS సభ్యులు జీన్, జేహోప్ మరియు BLACKPINK సభ్యులు జెనీ, రోజే టాప్ ఆర్టిస్టుల అవార్డుల కోసం పోటీ పడుతున్నారు. ఆసియా మొత్తంలో అత్యంత ప్రతిష్టాత్మక మ్యూజిక్ అవార్డ్స్ అయిన మామా అవార్డ్స్ ఈ ఏడాది నవంబర్ 28 మరియు 29 తేదీల్లో హాంకాంగ్ లోని కైటాక్ స్టేడియంలో జరగనున్నాయి. ఈ ఏడాది నామినేషన్లలో ప్రముఖ కళాకారులు ముందు వరుసలో ఉన్నారు. BTS సభ్యులు జీన్ మరియు జే హోప్, అలాగే BLACKPINK సభ్యులు జెనీ మరియు రోజే ఉత్తమ కళాకారులు బెస్ట్ ఆర్టిస్ట్ కేటగిరీలో ఎంపికయ్యారు. ఈ ప్రకటనతో ఫ్యాన్స్ లో ఉత్సాహం నెలకొంది. ఫ్యాన్స్ చాయిస్ అవార్డుల కోసం ఓటింగ్ అక్టోబర్ 26 రాత్రి 11:59కు KST నుంచి ప్రారంభమవుతోంది. ఫ్రీ ఓట్ రౌండ్ లో టాప్ 20 ఆర్టిస్టులు మెయిన్ ఓటింగ్ కి వెళ్తారు. మెయిన్ ఓటింగ్ అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 వరకు కొనసాగుతోంది. ఈ ఏడాది BLACKPINK రోజేకు చాలా విజయవంతంగా గడిచింది. ఆమె సింగిల్ సాంగ్ APT అంతర్జాతీయంగా విపరీతంగా హిట్ అయింది. MTV VMA award కూడా గెలుచుకుంది. రోజే APT పాటను బ్రూనో మార్స్ తో కలిసి చేసిన సహకార ప్రదర్శన కొలాబరేషన్ కూడా ఉత్తమ కొలాబరేషన్ కేటగిరీలో నామినేషన్ పొందింది. జెనీ కూడా చాలా అవార్డుల కోసం నామినేట్ అయింది. Best female artist, best dance performance, female solo like Jennie పాటకు, అలాగే బెస్ట్ మ్యూజిక్ వీడియో జేన్ పాటకు నామినేషన్ వచ్చింది. BLACKPINK గ్రూప్ కి కూడా జంప్ పాటకు best dance performance female group nomination వచ్చింది. BTS సభ్యులు జీన్ మరియు జే హోప్ మిలిటరీ సర్వీస్ తర్వాత శక్తివంతమైన సోలో రీఎంట్రీలతో తిరిగి వచ్చారు. వారు బెస్ట్ మేల్ ఆర్టిస్ట్ కేటగిరీలో ఉన్నారు. జీన్ కు విపరీతమైన ఫాలోయింగ్ ఉండగా జే హోప్ తన మోనాలిసా డాన్స్ పర్ఫార్మెన్స్ తో ప్రత్యేకంగా నిలిచాడు. ఈ పాటకు best dance performance male solo nomination వచ్చింది. ఇతర ప్రముఖ మేల్ ఆర్టిస్టుల్లో జీ డ్రాగన్, బేక్ హూన్, మార్క్ ఉన్నారు. అలాగే 17, Stray Kids, TXT best male group కేటగిరీలో ముందున్నారు. ఫ్యాన్స్ కోసం ఓటింగ్ సమయం దగ్గర పడుతోంది. తమ అభిమాన ఆర్టిస్టులను గెలిపించేందుకు ఇప్పటికీ సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా సాగుతోంది.